నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల నారాయణపూర్ గ్రామంలో నేడు జరిగిన ప్రజాపాలన గ్రామసభను ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మంత్రి Ponnam Prabhakar, M L A Medipalli Satyam, M L A Kavvampalli Satyanarayana, collector Pamela Satpathy, అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరిస్తూ ఒకేసారి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా పథకాలను ప్రవేశపెడుతుందని, అర్హులందరికీ లబ్ధి చేకూర్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
కార్యక్రమం కొంత లేట్ అయింది కాబట్టి రెండు విషయాలపై తొందరగా ప్రోగ్రాం.
ఈనాటి కార్యక్రమంకి విచ్చేసిన గౌరవ ముఖ్య అతిథులు, గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మరియు సివిల్ సప్లైస్ శాఖ గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకంగా నాలుగు స్కీమ్స్, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా గురించి మనము ఈనాటి గ్రామ సభ ఏర్పాటు చేసి ఊరు ఊరు స్థాయిలో కానీ మున్సిపాలిటీ స్థాయిలో వార్డు సభలో ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మీరు ఇంతకుముందు మనకి వివిధ రకాలు ఇచ్చిన దరఖాస్తులు ప్రజాపాలన ఆధ్వర్యంలో ఉండొచ్చు, ప్రజాపాలన సేవా కేంద్రం, ప్రజావాణి, తర్వాత వైట్ పేపర్లో రాసి ఇచ్చిన దరఖాస్తులు కూడా స్పందించి సర్వే ఆధ్వర్యంలో కూడా మీ నుంచి దరఖాస్తులు సేకరణ చేసిన తర్వాత ఒక ఒక లిస్ట్, ఒక మొదటి లిస్ట్ అనేది తయారు అయింది. ఆ లిస్ట్ ఈరోజు ఈ నాలుగు పథకాల గురించి ఈ నాలుగు లిస్టులు మీ అందరి ముందు పెట్టడం జరుగుతుంది. పారదర్శకంగా అన్ని ప్రక్రియ కూడా మీకు తెలుసు. ఈ ఊరికి కూడా ఇంటి ఇంటి తిరిగి అన్ని రకాలు సర్వే కూడా పూర్తి చేశారు. ఆ సర్వే నుంచి వచ్చిన మీరు ఇచ్చే వివరాలు దాంట్లో నింపి ఈరోజు ఈ లిస్ట్ తయారు చేయడం జరిగింది. ఈ లిస్ట్ ఈ గ్రామ సభ ముందు మీ ముందు పెట్టడం జరుగుతుంది. దాంట్లో ఏదైనా మీకు అనుమానాలు కానీ, ఇంకా ఆసక్తులు కానీ, ఇంకా ఇబ్బందులు అనిపిస్తే దయచేసి మా దృష్టికి తీసుకొని రండి. మరో మరో అందరికీ మన విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఈ రోజు ఈ ఊర్లో కానీ జిల్లా స్థాయిలో కానీ పెట్టిన లిస్టులు ఏదో రకంగా కూడా ఫైనల్ అనేది కాదు. ఈ రోజు కూడా మీరు ఇచ్చే దరఖాస్తు మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అది మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలు. ఇది ఒక మొదటి విడుదల, రెండో విడుదల అనేది కాదు, ఇది ఒక నిరంతరం ప్రక్రియ. ఉదాహరణకి ఎన్ని ఎలా నుంచి రేషన్ కార్డ్ అనేది మనకి పూర్తిగా కొత్త కార్డు నమోదు కానీ ఒక కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. దానివల్ల చాలా పేద కుటుంబాలు నష్టపోయారు. సో దీనికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా స్పందించి రేషన్ కార్డులు దీనికి కార్డులో మార్పులు చేర్పులు కానీ, కొత్త మెంబర్ అడిషన్స్ కానీ, చనిపోయిన వాళ్ళ పేరుని తీసేసి మళ్ళా ఒక కొత్త కుటుంబం ఏర్పడితే దానికి ఒక కొత్త కార్డు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. సో ఈ ప్రక్రియలో ఒక సర్వే ద్వారా ఒక లిస్ట్ అనేది ఈరోజు తయారై మీ ముందు పెడుతున్నాము. ఆ లిస్ట్ని చూసి మీకు ఏదైనా ఇంకా మీ పేరు రాలేదు అని ఉంటే తప్పకుండా ఈరోజు ఇచ్చే దరఖాస్తు కానీ, ఇంకా వచ్చే వచ్చే రోజు ఇచ్చిన దరఖాస్తులు కూడా తప్పకుండా మేము స్పందించి కొత్త కార్డులు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది అని ఈ మాట ఇస్తున్నాము. తర్వాత దేశంలో ఎక్కడా లేని విధంగా మనకి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు మీ ముందు ఈరోజు ప్రభుత్వం పెట్టుంది. దీనివల్ల ఎన్ని రోజుల
రేషన్ కార్డు మన ఇంట్లో పిల్లలు పుట్టినా, పిల్లల పెళ్లి అయినా, కుటుంబాలు ఏర్పడ్డా రేషన్ కార్డులు రానటువంటి పరిస్థితి నుంచి ఎవరైతే రేషన్ కార్డు కావాలని అడుగుతారో వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించగానే వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుందా లేదా? అంటే ఎక్కువ కాల్చుకుంటే వస్తుందా? రెండు వందల యూనిట్ల లోపల కాల్చుకుంటే కరెంటు ఫ్రీ వస్తుంది. ఐదు వందల రూపాయలకు సంబంధించిన గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. సన్న వడ్లు పండించిన వాళ్ళకు ఐదు లక్షలు ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మండల ఆఫీసులకు సంబంధించిన కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా ఉద్యోగాలు యాభై ఐదు వేలు ఇచ్చినాం. ఆరోగ్యశ్రీ ఇప్పుడు మరొక్కసారి ఇప్పుడు నాలుగు కార్యక్రమాలు తీసుకొని ముందుకు వస్తా ఉన్నాం. రిజర్వాయర్ సంబంధించిన మార్చి కొన్ని డబ్బులు కేటాయించే విధంగా వస్తు మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా సానుకూలంగా పరిశీలిస్తామని చెప్పినారు. అంశాల గురించి, మనం చేయబోయే ప్రభుత్వ కార్యక్రమాల గురించి ఎవరెన్ని చెప్పినా నమ్మద్దమ్మా. మేము తప్పకుండా మీ ఆలోచనకు అనుగుణంగా మీ ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తుంది. మా పేరుంది లేదని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన అందరికీ బుద్ధి చెప్పే విధంగా మీకు ఒకవేళ పేరు లేకపోతే అప్లికేషన్ ఇచ్చి మీ యొక్క కార్డును పొందండి అని మాట మనం చేస్తూ గౌరవనీయులైనటువంటి పెద్దల మంత్రి గారిని మాట్లాడుతూ.
కానీ ఇండ్ల స్కీమ్ కానీ ఎవరు చేయలేని విషయం, చేయని విషయం మీరు మీడియా మిత్రులు కూడా మనం చేస్తున్నాం. ఒకేసారి రేషన్ కార్డు, ఇల్లు, రైతు భరోసా కింద గతంలో పదివేలు ఇచ్చేది ఇప్పుడు ఇరవై పర్సెంట్ పెంచి పన్నెండు వేలు ఎకరాకి సంవత్సరానికి ఇవ్వబోతున్నాము. మీరు పంట వేసినా వేయకున్నా, మీరు పంట వేసినా వేయకున్నా వ్యవసాయ యోగ్యమైన భూమి మొత్తానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా చాలామంది నా అక్కలు చెల్లెలు అడిగినారు, భూముల సంగతి సరే, భూమి లేని సంగతి ఏందని. భూమి లేని వ్యవసాయ కూలీలకు కూడా, భూమి లేని వ్యవసాయ కూలీలకు కూడా ఇరవై ఆరు మొదలు పెట్టుకొని మరి ప్రతి కుటుంబానికి మేము పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం సంవత్సరానికి అని చెప్పి మనం చేస్తున్నాం. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మీరందరూ ఆశీర్వదించాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ల పాటు వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వలే, మేము రేషన్ కార్డు ఇస్తున్నాం. పదేళ్ల పాటు వాళ్ళు ఇండ్లు ఇవ్వలే, మేము ఇండ్లు ఇస్తున్నాం. రైతు భరోసా పెంచిస్తున్నాం. ఇదివరకు లేని విధంగా భూమి లేని రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. మరి మమ్మల్ని ఆశీర్వదించాలి, దీవించాలి. రాష్ట్రంలో దళితులు, గిరిజనులు, బీసీలు, మైనారిటీలు, రైతులు, రైతు కూలీలు, విద్యార్థులు, నిరుద్యోగులు వీరి జీవితాల్లో వెలుగులు నింపడానికి మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేం మంత్రులందరం రాత్రి పగలు ఆరు నిమిషాలు నిజాయితీగా పారదర్శకంగా పనిచేస్తున్నామని చెప్పి మనం చేస్తూ మీ ఊరికి వచ్చిన సందర్భంగా మరి మీ ఊర్లో ఎంతమందికి అర్హత ఉంటే అంతమందికి రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి మనం చేస్తున్నాం. మీకు ఎంతమంది అర్హత ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తాం. మీ నారాయణపూర్ ప్రాజెక్టు పూర్తి చేస్తా అని చెప్పి నేను సభాముఖంగా మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.